హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇడ్లీ రవ్వతో మలిదా చేస్తున్నానండి. మలిదా అంటే పిట్టండి, బియ్య పిండితో చేస్తారు. మనం బియ్య పిండి లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పావు కేజీ గ్లాస్ అండి. ఒక గ్లాస్ వేసాను, ఇంకో సగం వేసానండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం తడి పొడిగా నీళ్ళు వేసి కలుపుకోవాలి. కొంచెం చూస్తే తడి తడిగా ఉన్నట్టు ఉండాలండి, మరీ నీళ్లు పోసి కలిపేయకూడదు. చూడండి, ఇలా చాలండి. ఇలా పొడి పొడి అవ్వాలండి. నీళ్లు కలిపిన మనం ఇలా తడి పొడిగా కలిపేయాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర పొయ్యి మీద పెట్టుకోవాలి. మనం మామూలుగా క్లాత్ అవన్నీ కడతాం కదా, ఒక గిన్నెకి క్లాత్ కట్టి అలా వేస్తాము. ఇప్పుడు గిన్నెకి క్లాత్ అవసరం లేదండి, మనం ఇడ్లీ పాత్రలోనే పెట్టేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రతో ఒక ప్లేట్ తీసేసుకోవాలి, మధ్యలో ప్లేట్ తీసుకోవాలి. కొంచెం నెయ్యి వేయాలండి, మళ్ళీ అతుక్కోకుండా ఉండేదానికి. ఇలాగా అంతా స్ప్రెడ్ చేయాలి. అంతా స్ప్రెడ్ చేసేస్తే దానికి అతుక్కోకుండా బాగా వస్తుందండి. ఇలా పెట్టేయాలి ఇడ్లీ పాత్రలో. ఇప్పుడు ఇది కలుపుకున్నదంతా దాని మీద వేయాలి. ఇడ్లీ పాత్రలో ఒక ఒకటిన్నర చెంబు నీళ్లు పోసేసుకోవాలండి. పెద్దదైతే ఇడ్లీ పాత్ర, పెద్ద చెంబుతో ఒక ఒకటిన్నర లీటర్ అలా పోసేసుకోండి నీళ్ళు.
ఇలా మనం క్లాత్ కట్టే అవసరం లేకుండా ఇలాగ మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మనం పొయ్యి వెలిగించేయాలి. చుల్లా ఫ్రెండ్స్, ఇది ఉడికిపోయింది. ఇలా పట్టుకుంటే ఇలా మెత్తంగా అయిపోవాలి. చూడండి, ఇలా మెత్తంగా అయినప్పుడు అదంతా తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో తీసేసాను. ఇప్పుడు చూడండి, వండిన తర్వాత కూడా ఎంత పొడిగా వచ్చిందో. ముద్దలు ముద్దలుగా రాదండి, మనం తడి పొడిగా కలిపితే ఇలా బాగా వచ్చేసిద్ది. మనం కలిపేటప్పుడు చూసుకొని కొంచెం తడి పొడిగా కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం తర్వాత ప్రాసెస్ చేసేద్దాం. టెంకాయ తీసుకోవాలండి దాంట్లోకి వేసేదానికి. ఇప్పుడు నేను పగలగొట్టి పెట్టుకున్నాను చిన్న టెంకాయ. ఒక అరకిలో వేసుకోండి. ఈ రెండు ముద్దల్ని దంచేయాలి మెత్తంగా. ఫ్రెండ్స్, బెల్లం వేసేసాను. కొబ్బరి తురుము పట్టుకుని అది కూడా వేసేసాను. రెండు ఫ్రెండ్స్ అన్నీ వేసేసాను. కొంచెం విలాచి ఒక నాలుగు వేసేసుకోండి. తర్వాత నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకోండి. నేనైతే ఒక నాలుగు వేసానండి, మీకు ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. అన్నీ వేసేసి ఇలా అంతా పిసికేయాలండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇలా చేసుకోవాలండి మలిదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీ భాషలో అయితే పిట్టు అంటారండి, మేమైతే మలిదా అంటాము. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి మంచి బలం కూడానండి. ఎంతో ఈజీగా తయారు చేసుకునేదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.